ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరంలో ముందుగా వచ్చేది ఉగాది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది అంగరంగ వైభవంగా అందరూ జరుపుకుంటారు. ఈ ఉగాది నాడు ఏడు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ధనయోగం, ఐశ్వర్యయోగం కలుగుతాయి. ఈ ఏడు వస్తువులు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మా ఛానల్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈసారి ఉగాది మార్చ్ ముప్పైన వచ్చింది. ఉగాది నాడు ఇంటికి ఇవి తెచ్చుకుంటే ఎంతటి దరిద్రమైనా ఇట్టే తొలగిపోతుంది. ఈ ఉగాది పర్వదినం చైత్రమాసంలో మొదలవుతుంది. ఈ రోజు నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడితో మొదలవుతుంది. తెలుగు రా తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర ప్రజలు కూడా ఉగాదిని జరుపుకుంటారు. చైత్రమాసం మొదటి రోజు చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఈరోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. అయితే ఈ ఉగాది పర్వదినాన ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట కాసుల వర్షం కురుస్తుంది. అన్ని శుభాలు జరుగుతాయి. కొత్త సంవత్సరం నాడు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వివరంగా తెలుసుకుందాం. ఆ ఏడు వస్తువులో మొదటి వస్తువు ఉప్పు. కొత్త సంవత్సరం నాడు ఇంటికి ఉప్పు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి, ఆనందానికి లోటు ఉండదు. మన అందరికీ తెలుసు, ఉప్పు మన ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ని పోగొట్టి పాజిటివ్ వైబ్రేషన్స్ని ఇస్తుంది అని. రాళ్ల ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకుంటే ఉగాది రోజున మన ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. పట్టిందల్లా బంగారమే, అపార ధనయోగం కలుగుతుంది. ఉగాది నాడు కల్లు ఉప్పు ప్యాకెట్ని దేవుడి ముందు ఉంచి ఆ తర్వాత వంటలో ఉపయోగించుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు కల్లుప్పు వేసి ఇల్లు శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక రెండవది దక్షిణావృత శంఖం. ఉగాది నాడు దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే శుభ ఫలితాల్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉండి ఉంటే మళ్ళీ కొని తెచ్చుకోనక్కర్లేదు. ఉన్నదాన్ని బాగా శుభ్రంగా కడిగి కుంకుమ, గంధం బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించిందని మన అందరికీ తెలుసు. దక్షిణావృత శంఖం కూడా సముద్రం నుండి వచ్చింది. వీటిని లక్ష్మీదేవి సోదరులుగా చెప్తారు. కాబట్టి ఉగాది రోజు ఇవి కొని తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు.
ఇక మూడవది తాటి ఆకు ముక్క. తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారి చెవులకు కమ్మ తాటి ఆకులను ధరించేవాళ్ళు అని పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం అని కూడా చెప్తున్నారు. పూర్వం సంతానం కోసం ఈ తాటి ఆకును ఎర్రటి వస్త్రంలో మూట కట్టేవాళ్ళు. తాటి ఆకుని ఉగాది రోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక నాలుగవ వస్తువు లక్ష్మీ గణపతి విగ్రహం. ఉగాది నాడు ఇంటికి తెచ్చుకోవాల్సిన నాలుగవ వస్తువు లక్ష్మీ గణపతి విగ్రహం. ఈ విగ్రహాన్ని ఉగాది రోజు తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని ముందుగా గణపతికి పూజ చేసి తరువాత మిగిలిన పూజ పూర్తి చేసుకుంటే కొత్త సంవత్సరం అంతా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా మీ మీద ఉంటుంది. ప్రతి పని ఈ సంవత్సరం అంతా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి చేస్తారు. ఇక ఐదవ వస్తువు ఏంటంటే తామర పూసలు. ఈ తామర పూసలు ఏ షాప్లో అయినా మనకు దొరుకుతాయి. ఐదవది తామర పూల మాలని తెచ్చి ఉగాది రోజు పూజ గదిలో పెట్టుకుంటే కూడా మీకు ఏడాది అంతా శుభ ఫలితాల్ని పొందవచ్చు. నిత్యం లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఈ తామర పూసల మాల ఏ షాపులో అయినా దొరుకుతాయి. అవి తెచ్చుకొని ఉగాది రోజు మీ పూజ పూజ మందిరంలో పెట్టుకుంటే ఆ లక్ష్మీ కటాక్షం నిత్యం మీ మీద ఉంటుంది. ఇక ఆరవ వస్తువు ఏకాక్షి నారికేళం. ఆరవ వస్తువు ఉగాది రోజు ఇంటికి తెచ్చుకునేది ఏంటి అంటే ఏకాక్షి నారికేళం లేదా కొబ్బరికాయ. మామూలు కొబ్బరికాయకి ఏకాక్షి నారికేళానికి తేడా ఏంటి అంటే మామూలు కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయి. కానీ ఏకాక్షి నారికేళానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. దీనిని ఉగాది నాడు పూజ గదిలో పెట్టుకుంటే అదృష్టంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇక చి చివరిగా ఏడవ వస్తువు గోమతి చక్రాలు. గోమతి చక్రాన్ని కొని ఉగాది రోజు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీకు సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ధన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. విన్నారు కదా, ఈ ఏడు వస్తువులు కనుక కొని ఉగాది రోజు మీ పూజ గదిలో కనుక పెట్టుకుంటే కొత్త సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉగాది నాడు ఏడు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం అంతా లక్ష్మీ అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.